మీరు ఆత్మ తీస్తారంటే నేను తీసుకొస్తా. రేపు, ఎల్లుండి.
నా యూట్యూబ్ వర్క్ అయిపోయిన తర్వాత నేను చేయగలుగుతా.
మీ యూట్యూబ్‌కి దీనికి లింక్ ఏంది?
ఆ! యూట్యూబ్ దీనికి ఏం లింక్ అంటే, నేను చాలా అన్ని ఆహ్, కావాలంటే ఇంటర్వ్యూ ఇంతకుముందు ఇంటర్వ్యూ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నేనేమి ఓకే.
నేను చెక్ చేయను ఏది గాని. హ్మ్.
సరే ఇన్ కేస్ అనుకున్నా కూడా నేనేంటంటే ఒక రకంగా నేను కోడ్ చేసి పెట్టుకున్నా సిస్టమ్‌ని. కొన్ని రోజులు మనం యూట్యూబ్ వర్క్ చేయగలగాలి అని చెప్పి.
మీరు ఆత్మ బయటికి తీయలేరని చెప్పరాదా? ఎందుకు సొల్లు కబుర్లు, సొల్లు మాటలు.
ఓకే.
అప్పట్లో సామెత ఉండే చూడండి.
సరే, సరే. చెప్పండి.
హ్మ్. మింగలేక మంగళవారం అన్నట్టు ఈ యూట్యూబ్ ఇటు దీనికి సాధన చేయడం నేర్పించుకోవడానికి ఇదెందుకండి?
ఓకే. మీరు అడిగింది వాలిడ్ పాయింటే.
హ్మ్.
తీయొచ్చు గానీ ఇప్పుడు ఈ ఈ దాన్ని ఇప్పుడు మళ్ళా దానికి నేను టైం పెట్టాల్సొస్తది. చాలా టైం పెట్టాలి.
నాన్న నేనేమన్నా అన్నా తప్పన్నానా?
మీరు తప్పనలేదు.
నాన్న నేను ఎప్పుడన్నా నేను ఎప్పుడు తీసుకొస్తానా రేపైనా ఓకే. నన్ను
నేను అదే అంటున్నా. రేపెల్లుండి కాదు. ఇది రేపెల్లుండిలో అయ్యే పని కాదు.
ఓకే. ఇది ఫెయిల్. aghori ఫెయిల్ అయిపోయాడు. ఆత్మ లేడు, బొంగు లేదు.
హ్మ్. అట్లేం లేదు. మీరు అడిగింది పాయింట్ వాలిడే. I am not I am not denying it.
ఎప్పుడు తీస్తాడు చెప్పండి? పది రోజులకా? పదిహేను రోజులకా?
సిస్టమ్‌ని చేంజ్ చేయాలంటేనే కొన్ని నెలలు టైం పడతది మనకి.
ఇగ స్ ఎప్పటికి మీరు పంతొమ్మిది నైన్టీన్ నైన్టీ నైన్కి వచ్చిన తర్వాతనా?
ఆ స్థితికి మనం పోవాలంటే సరే. సరే. దీని దీనికి ఒకసారి నాకు ఆన్సర్ చెప్పండి.
హ్మ్.
కొంచెం టైం ఇయ్యండి.
చెప్పండి.
ఆత్మ ఎప్పుడు బయటకొస్తదంటే, శరీరానికి, ఆత్మకి కర్మ అనేది ఒక చైన్ లాగా ఉంటది.
హ్మ్.
ఎప్పుడైతే కర్మ బర్న్ అయిపోతదో, పూర్తిగా కర్మ బర్న్ అయిపోతదో, అప్పుడు ఆటోమేటికల్‌గా ఆత్మ అనేది శరీరం వదిలేసేస్తది. కాదనట్లేదు. ఇప్పుడు ఈ పర్టిక్యులర్ శరీరంలా చాలా మనం టైం పెట్టి, కష్టపడి నట్లు, బోల్ట్లు అన్నీ పెట్టేసుకొని నా రూపం నేనే మార్చుకొని పెట్టుకున్నా. ఇది నా రూపం కాదు. అఘోర ఎవరు ఇట్లా ఉండరు.
అంటే ఇంతకుముందు వేరే రూపమా మీది?
ఆ! వేరే రూపం. సాధనలో ఒక మనిషి అయినంక వచ్చే రూపం వేరు. బిఫోర్ సాధన వేరే ఉంటది.
నాకిది అర్థం కాదు. ప్రతి ఒక్కరు ఇదే చేసినా, నేను అది చేసినా, నేను శివుడితోని మాట్లాడినవి అన్నీ అంటారు గానీ, ప్రాక్టికల్‌గా వచ్చినప్పుడు ఎందుకు చూపెట్టరు?
హ్మ్. ఎందుకు చూపెట్టారంటే అట్లేం లేదు.
ఏమి లేదు కాబట్టి.
ఉంటది. ఇప్పుడు చూపించే వాళ్ళు ఉంటారు కొందరు. లెమన్ లిఫ్టింగ్ అవి ఇవి అని ఉంటాయి. మీరు యూట్యూబ్‌లో కొట్టినా కూడా వాళ్ళు ఇట్లా నిమ్మకాయని లేపడం గాని, ఇలా విభూతి తీయడం ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇట్లా చూపించే వాళ్ళు majority of them they are not enlightened beings. Enlightened beings దగ్గర కొన్ని కేపబిలిటీస్ ఉంటాయి. కానీ ప్రకృతిలో ఏందంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలకు అగెయిన్స్ట్‌గా గనక పోతే వాళ్ళకి పెయిన్ వస్తది. ఈ రూల్స్ అండ్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ సాధన, ఈ శక్తులు గాని ఇవి గాని, ఇప్పుడు ఎందుకు శక్తులు ఉండి బయట అయ్యే వాళ్ళు ఎందుకు ఎన్లైటన్ లేరు అంటే వాళ్ళు డీవియేట్ అయిపోయారు సాధన నుంచి. ఒక పనిష్మెంట్ లెక్క వాళ్ళకి అక్కడికే ఇంతే నీవు నువ్వు ఇంతకే నువ్వు సమ్వేర్ నువ్వు నీ నియమనిష్ట తప్పినవు, సమ్వేర్ నువ్వు ధర్మబద్ధ తప్పినవు, ఇక నీకు ఇంతే అన్నట్టుగా వాళ్ళకి అక్కడికే బ్లాక్ అయిపోతారు. వాళ్ళు ఎన్లైటన్మెంట్ పోలేరు. ఏ సాధన ఉన్నా కూడా ఎన్లైటన్మెంట్ కోసమే. ఏ సాధన ఉన్నా కూడా ఆ శివస్థితి పొందడానికే. దాంట్లో డీవియేట్ కాకుండా ఉండాలి. డీవియేట్ కాకుండా ఉంటే ఆ అదనేది దొరుకుతుంది.
కాదండి. ఇప్పుడు మేమేమో నార్మల్ హ్మ్.
హ్మ్. మీరు అడిగేది ఏంటంటే నార్మల్గా విభూతి తీసుడు, నిమ్మకాయ చూపించుడు, పావురం ఎగరేసుడా, లేదా గాలికి ఏమైనా లేపుడా.
ఇవన్నీ జేసినప్పుడు, ఇవన్నీ జేసినప్పుడు మీరు శివుడు ప్రత్యక్షమయ్యారు.
అవును.
నాకు శివుడితోని కనెక్షన్ ఉంది అని అంటుంటారు గదా!
అవును. అవును.
ఈ లోకం నేను జూశాను.
అవును. అవును.
అన్ని దా మాకు తెలుసు అని చెప్తుంటారు గదా!
అవును.
ఇది మీరు ఎందుకు ప్రాక్టికల్‌గా చూపెట్టారు?
అదే అంటున్నా. ప్రాక్టీస్ సరే డీటెయిల్గా చెప్తా. ప్రాక్టికల్గా చూపిస్తే వచ్చే ప్రాబ్లం ఫస్ట్ ఒకటి, వాటిని తెచ్చుకోవాలి. డైరెక్ట్ ఇన్బిల్ట్గా అవి రావు, అవి లేపేటి ఇవి లేపేటి రావు ఇన్బిల్ట్గా అయితే. కానీ ఆ పవర్ తెచ్చుకోవచ్చు, మంత్రజపం చేసి దానికి తగిన సాధన చేసి ఆ సిద్ధి తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్నాం, తెచ్చినామంటే దాన్ని మళ్ళీ మెయింటైన్ చేయాలి, ఎవ్రీడే దాని కొంచెం టైం పెట్టాలి. ఇది అయిపోయిందా, మెయింటెనెన్స్ పడుతుంది, సరే తెచ్చుకున్నాం, సరే తెచ్చుకున్నాం మనకేమైనా బెనిఫిట్ ఉందంటే ఇప్పుడు మనం లేపినాం అనుకుందాం హైపోథెటికల్గా, సరే లేపినాం కదా అంటే దీనికి అమితమైన తపశక్తి ఖర్చు అవుతుంది, హ్యూజ్ తపశక్తి. తపశక్తి అనేది అర్జన చేసుకుంటూ వస్తుంది, తపస్సు జపము ఇవి అవి రకరకాలు చేస్తూ ఉంటే తపశక్తి అనేది వస్తుంది. ఈ బ్యాంకుని, ఈ ఎనర్జీ బ్యాంకుని వేరే విధాలుగా వాడుకుంటే చాలా లాభపడవచ్చు. అల్టిమేట్గా సామెత ఉంది తెలుగులో, కోటి విద్యలు కూటి కొరకే అని చెప్పేసి.
మీరు అదే కదా చేసేది.
నేను చేసేది అదే.
అదే అదే అలాంటి వాళ్ళను మోసం అదే అదే
అదే నేను ఇంగ్లీష్ ఇంగ్లీష్ లా బిజినెస్ అని చెప్తున్నా. తెలుగులో కోటి విద్యలు కూటి కొరకే.
మీ కూటి కొరకు జనాలను మభ్య పెడుతున్నారు, జనాలను మోసం చేస్తున్నారు మీ పొట్టగూడు కోసం.
మా పొట్టగూడు లగ్జరీస్ అనుకోవచ్చు,
అంతే కదా, అది చెప్పండి.
పొట్టగూడు వస్తది, but I want be more ఒక లగ్జరీ ఆశ్రమం కట్టుకోవాలని ఉంది.
ఏంటిది అప్పంచల్లో చేయి లోపట ఉంది ఎందుకు?
ఇది ఏం లేదు, జపమాల.
మళ్ళీ ఎందుకు అది మమ్మల్ని మా మీద ఏమైనా ప్రయత్నిస్తున్నారా?
ఏం ప్రయత్నం లేదు.
మళ్ళీ ఎందుకు అది లోపల చేయి లోపల ఉంది?
లోపల
అంటే జపమాల అనేది ఇట్లా పెట్టుకుంటారు, లేకుంటే చేతికి కట్టుకుంటారు. మీరు ఎందుకు దాన్ని సంచిలో పెట్టిర్రు?
ఈజీ ఉంటుంది, వెయిట్ ఉండదు కదా, హ్యాండ్ మీద వెయిట్ పడదు.
అది మీకు వెయిటా?
ఇంకా మనం వీలైనంత
రుద్రాక్షలు అన్ని పెద్ద ఒడిలో వేసుకున్నారు, అది ఒకటే మీకు వెయిట్ అయిందా?
తిప్పుతాం కదా.
దాంట్లో ఏమైనా ఉందా చెప్పండి, మహిమ ఏమైనా?
చూపెట్టండి.
చూపెట్ట లేదు లేదు, మీరు ఏదో చేస్తున్నారు, నాకు ఎటెట్ అవుతుంది అందుకోసం అడుగుతున్నాను. ఓకే, ఆ సంచిలో పెట్టి జపం చేయడం ఏంది?
సంచిలో పెట్టుకుంటే ఒకటి సేఫ్ ప్లేస్ లో ఉంటది, it will be protect.
ఎవరు ఎత్తుకుపోతారు ఇప్పుడు దాన్ని?
ఎవరు ఎత్తుకోపోరండి. సరే, ఇది ఒక మెషిన్.
జపమాల కదా,
ఈ మెషిన్ కి ఫోన్ ఉంది, ఫోన్ కి కేస్ కవర్ ఎందుకు వేస్తాం మనం? కేస్ కవర్ సేఫ్టీ. ఇది కూడా అట్లనే సేఫ్టీ అన్నట్టు.
ఓకే, అట్లా కూడా ఇప్పుడు నేనైతే ఇప్పటిదాకా చాలా మందిని చూశాను, కానీ జపమాల ఇట్లా చదవడం కానీ చేతికి పెట్టుకొని చదవడం కానీ మేము కూడా చేస్తుంటాం కదా, కానీ ఇట్లా సంచిలో పెట్టి జపం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం.
అవును, సంచి కూడా అవసరం లేదు, అసలు జపమాలనే అవసరం లేదు. జపం చేద్దాం అనుకుంటే మీరు లోపల లోపల కూడా చేసుకోవచ్చు, మాట్లాడుకుంటే కూడా జపం చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు మీరు జపం చేస్తున్న అతను మాట్లాడుతున్నారా?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.